ప్రభుత్వం అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారికి, అదేవిధంగా సభ్యులకు, మహిళలకు అందరికీ నా నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఈ రోజుకు దాదాపు 103 రోజులైంది. 100 రోజుల కార్యక్రమం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం కింద గ్రామాలకెళ్ళి నేను అధికారంలోకి రాకముందు ఏమి చెప్పినాను, అధికారంలోకి వచ్చిన తర్వాత నేను హామీలు ఏ విధంగా నెరవేర్చినాను, ఎంతవరకు ప్రజలకు చేరినాయి, ప్రభుత్వ యంత్రాంగంలో ఎంతవరకు కదలిక ఉంది అని తెలుసుకోవడానికి ఎమ్మెల్యే గారు గ్రామ గ్రామాన రోజు తిరుగుతున్నారు. మిత్రులు చెప్పినట్టు నేను అధికారంలోకి వస్తే రాష్ట్రంలోని నిరుద్యోగ సమస్య తీర్చడానికి గత ప్రభుత్వం 5 సంవత్సరాలున్నా ఎక్కడ మెగా డిఎస్సి అనేది చేయలేదు. నేను అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి అని 16,436 నిరుద్యోగులకు సంతకం పెట్టాడు. అదేవిధంగా రాష్ట్రాన్ని కొల్లగొట్టి భారతదేశ ప్రభుత్వంతో తీసుకురాని అప్పులన్నీ చేసి ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు పుట్టక లాస్ట్కు తరతరాల నుంచి వచ్చిన ఆస్తి హక్కును పాస్బుక్ మీద ప్రభుత్వ పేరుంటే రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకొని పాసుబుక్లు తీసుకొని ఆ పాసుబుక్లన్నీ తన దగ్గర పెట్టుకొని ప్రపంచ బ్యాంకులో తనఖా పెట్టి అప్పులు తెచ్చుకోవడానికి ప్రయత్నించిన జగన్మోహన్ రెడ్డి యొక్క దుశ్చర్యను ఖండిస్తూ land title act అనే దాన్ని రద్దు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కంబదూరు నుంచి కానీ, కుందూరు నుంచి కానీ, పల్లె ప్రాంతాల నుంచి కళ్యాణదుర్గం పోతే భోజనం కానీ టిఫిన్ చేయడానికి వందలు 200 రూపాయలు అయ్యే పరిస్థితి ఉన్నప్పుడు సామాన్య మనిషి తన కనీస అవసరాలు తీర్చుకోవడానికి వెళ్ళినప్పుడు 5 రూపాయలకి భోజనం తింటున్న అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు. నేను అధికారంలోకి వస్తేనే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తా అన్నాడు. దాదాపు ఈ రోజు 175 అన్నా క్యాంటీన్లను ప్రారంభించాడు. సాక్షి పేపర్ కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ మీరు 5 సంవత్సరాల కాలంలో చేయని పనిని మా ఎమ్మెల్యే గారు 100 రోజులు చేసి చూపిస్తున్నారు.
ఒక ఆమె ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఈ కళ్యాణదుర్గాన్ని దోచుకొని పక్కకి వెళ్ళిపోయింది. ఒక ఆయన అంటాడు, నేను ఎంపీగా ఉన్నాను, నేను ఎనలేని సేవ చేసినానన్నారు. కళ్యాణదుర్గం ప్రజలు తిరస్కరించారు. ఈ రోజు కథనంలో హామీలు ఆర్భాటాలే అమలు లేని, అభివృద్ధి లేని కళ్యాణదుర్గం అని మిమ్మల్ని స్ట్రైట్ గా ఈ ప్రజల సమక్షంలో అడుగుతున్నా, 5 సంవత్సరాల కాలంలో 2018లో చంద్రబాబు నాయుడు గారు బీటీపీ కాలువ, కుందూరు బ్రాంచ్ కెనాల్, కళ్యాణదుర్గం 114 చెరువులు నీళ్లు ఇవ్వడానికి ఎర్రంపల్లిలో శంకుస్థాపన చేసి 960 కోట్లు మంజూరు చేసి 30% పనులు చేసిన తెలుగుదేశం ప్రభుత్వం మాది. మీరు 5 సంవత్సరాల కాలంలో ఒక గంప మట్టిగానే గంప సిమెంట్ గానే ఎక్కడైనా వేశారా అని ఈ సభాముఖంగా అడుగుతున్నా. మా ఎమ్మెల్యే గారు గెలిచిన రోజు నుంచి నిన్నటి దాకా ఇరిగేషన్ శాఖ మంత్రులు జీడిపల్లి రిజర్వాయర్కి వస్తే మా తాలూకా నాయకుల్ని, ప్రజల్ని, రైతుల్ని తీసుకెళ్లి మా తొందరగా మా బీటీపీ ప్రాజెక్టు ప్రారంభించండి, కుందూరు బ్రాంచ్ కెనాల్ పనులు చేయండి, నీళ్ళు ఇవ్వాలి, నేను మాటిచ్చాను 2 సంవత్సరాల లోపల ఈ తాలూకా ప్రజల రైతుల సమస్యలు తీర్చడానికి నీటిని అన్ని చెరువులు నింపుతానని చెప్పి నేనంతా రిప్రజెంటేషన్ ఇచ్చాడు. సీబావిలో ఇది మంచి ప్రభుత్వం చెప్పినప్పుడు పిఏ గారికి మెసేజ్ వచ్చింది, నాకు చూపెట్టాడు ఎమ్మెల్యే గారు. ముఖ్యమంత్రి పేషీ నుంచి మన ఫైల్ కదిలింది, తొందరలో బీటీపీ కాలువ పనులు ప్రారంభిస్తామని చెప్పాడు. అదండి ఎమ్మెల్యే గారి శ్రద్ధ, పట్టుదల, కృషి. అంటే 100 రోజుల్లో బీటీపీ కాలువ ఫైల్ కదిలింది. 5 సంవత్సరాల కాలంలో కాలువకు భూములు ఇచ్చిన రైతులకు ఒక్క పైసా ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. మరొకటి అడిగారు, తిమ్మ సముద్రం దగ్గర 1234 ఎకరాలుంది, నిరుద్యోగ సమస్యని తీర్చడానికి ప్రయత్నం చేసావా అని. కళ్ళుండి గుడ్డి వాళ్ళు, చెవులుండి చెవిటి వాళ్ళు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే, మెగా డిఎస్సిని సంతకం పెడితేనే తన సొంత ఖర్చులతో 1200 మందిని 70 రోజులు ఎఫిషియన్సీ టీచర్స్ చేత కోచింగ్ ఇప్పించి, మెటీరియల్ ఇచ్చి, భోజన సదుపాయాలు కల్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అదేవిధంగా ఈ తాలూకాలోని మహిళలు చదువుకున్న మహిళలు, పిల్లలు, ఆడపిల్లలు ఉంటే వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ అని పెట్టి బ్యూటీ పార్లర్స్ కానీ, టైలరింగ్ కానీ అల్లుతూ ఉంటారు. ఆ పనులు కానీ వివిధ శాఖల నుంచి వివిధ చేతి వృత్తుల వాళ్ళని పిలిపించి ట్రైనింగ్ ఇచ్చిన ఘనత ఎమ్మెల్యే గారిది. మీరు 5 సంవత్సరాలు మంత్రిగాను ఎంపీగాను ఏమి నిర్వాకం చేసినారని అడుగుతా ఉన్నా ఈ సభాముఖంగా. మా ఎమ్మెల్యే గారిని విమర్శించేంత అర్హత మీకుందా అని అడుగుతా ఉన్నా. చాలా మంది రకరకాలు మాట్లాడారు. ఆయన సీబాయిలో ఒక వ్యక్తి ఒక మాట మాట్లాడారు ఎమ్మెల్యే గారు. ఆయనకున్న తపన, అన్న ఎక్కడ చూసినా ఉషమ్మ గారు వచ్చారు, దానికి మా సెట్టూరు వాళ్ళు ఆమెకు పేరు పెట్టారు జిగేల్ రాణి అని. ఆమె వచ్చింది, పరిపాలన చేసుకుంది, అందిన కాడ నుంచి దోచుకుని వెళ్ళిపోయింది. ఆ మాట అంటుంటే ఆయన విని, నేను కూడా బాహ్య ప్రపంచం నుంచి కళ్యాణదుర్గానికి వచ్చాను. నేను తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పిలిపించినప్పుడు నేను ఒకే మాట చెప్పాను. ఆయన అడిగారు, అనంతపురం తీసుకుంటావా కళ్యాణదుర్గం తీసుకుంటావా అంటే ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన మనసులో ఉండేది ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నాం మనందరినీ. అనంతపురంలో ఉద్యోగస్తులు ఉన్నారు, బడా పెట్టుబడిదారులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. అది అభివృద్ధి చెందిన ప్రాంతం. కళ్యాణదుర్గం అనే రూరల్ ప్రాంతానికి పోయి ప్రజల జీవన సరళిని మార్చడానికి, ఈ తాలూకా రైతాంగాన్ని మార్చడానికి, రైతులు అభివృద్ధి చేయడానికి నేను కళ్యాణదుర్గం పోతాను సార్, నాకు కళ్యాణదుర్గం టికెట్ ఇవ్వండి అని అడిగాడు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, వచ్చారు, మంచి మెజార్టీతో గెలిచారు. కొన్ని కోట్ల రూపాయలు ఈ రోజు ఇక్కడ ఇవ్వదలుచుకున్నది దాదాపు 10 లక్షల రూపాయలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ఎవరి సొత్తు ఇవ్వడంలో నేను వ్యక్తిగతంగా 24 గంటలు కష్టపడిన సొమ్ములు ఇస్తున్న వ్యక్తి Amilineni Surendrababu. That is Amilineni Surendrababu. అంటే మీకు మాలాంటి మా ఎమ్మెల్యే గారికి ఎంత తేడా ఉందో ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నా. సాక్షి పేపర్లో రాసినంత మాత్రాన ఆకాశం మీద ఉమ్మేస్తే తన మీద పడతాదో ఒక్కసారి సాక్షి మీడియా మిత్రులు కూడా గుర్తు చేస్తున్నా, రండి, మీరు మాతో పాటు రండి, వెళ్దాం ఎక్కడికైనా. మా ఎమ్మెల్యే గారి అభివృద్ధికి ఏ విధంగా కష్టపడుతున్నారు ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నా.
చెవిటివాని ముందు శంఖ ఎంత ఊదినా ప్రయోజనం లేదు. అంతే వైఎస్ఆర్ పార్టీ నాయకుల స్థితిగతులు అంతే. ఎమ్మెల్యే గారు, మా కళ్యాణ్ కంబదూరు ప్రాంతానికి జీవితాశయం అంటే నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యేలు మారారు, మంత్రులు మారారు, ప్రభుత్వాలు మారినాయి. మా కంబదూరు హాస్పిటల్ స్థితిగతులు మాత్రం మారలేదు ఎమ్మెల్యే గారు. దాదాపు వందల అర్జీలు.